Welcome to G G L News.
Kurnool జిల్లా ఎమ్మిగనూరులో కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్కు నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్ ఉరుకుందయ్య శెట్టితో సహా పది మంది డైరెక్టర్లు పాల్గొన్న MlaBV jayanageshwarreddy. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో కోఆపరేటివ్ టౌన్ బ్యాంకు నూతన పాలకవర్గంగా చైర్మన్ ఉరుకుందయ్య శెట్టితో సహా పది మంది డైరెక్టర్లతో కలిసి ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా MlaBV jayanageshwarreddy పాల్గొన్నారు. అనంతరం MlaBV jayanageshwarreddy మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కోఆపరేటివ్ బ్యాంకును వారి మనుషుల కోసం వాడుకున్నారే తప్ప బ్యాంక్ అభివృద్ధి మాత్రం చేయలేకపోయారన్నారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో నూతన పాలకవర్గంలో TownBank మరింత అభివృద్ధి చేసి చిన్నపాటి కార్మికులకు, దుకాణదారులకు లోన్లు ఇస్తూ బ్యాంక్ అభివృద్ధి దిశలో ముందుకు తీసుకువెళ్లాలని తెలిపారు.
శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారిని మన అధ్యక్షత వహించవలసిందిగా విన్నపం సార్.
ప్రాణాయ వెంకటేశాయ మంగళం. శ్రీమదఖిల మహీమండల మండిత ధరణీధర మండల కండలస్య నిఖిల సురాసుర వందిత వరాహ క్షేత్ర విభూషణ.
అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి యొక్క TownBank పాలక వర్గాన్ని, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఉరుకుందయ్య శెట్టి గారిని రెండవసారి చైర్మన్ గా, అదే రకంగా వైస్ చైర్మన్ గా బండా నరసప్ప గారు, పాలక వర్గం, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి నాయకులందరికీ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇప్పుడే డీసీఓ గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తే మహానుభావుడు పద్మశ్రీ మాచాని సోమప్ప గారు ఒక గొప్ప ఉద్దేశంతో అందరికీ ఈరోజు ఈ బ్యాంకును ఏర్పాటు చేసి చిరు వ్యాపారులందరూ చిన్న చిన్న స్థాయి నుంచి ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ బ్యాంకు ద్వారా లబ్ధి పొంది వారి యొక్క జీవితాల్లో ఆర్థిక పురోగతి సాధించాలని చెప్పి ఒక గొప్ప సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి బ్యాంక్ ఇది. ఈ రోజు కూడా దేదీప్యమానంగా ఈ బ్యాంకు కొనసాగుతూ అన్ని రకాల ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కూడా ప్రభుత్వాలు మారినప్పుడంతా ఈ బ్యాంకుని ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకుపోయే స్థితికి వచ్చినా కూడా ఇంకా కూడా ఈ బ్యాంకు ఒక గొప్ప బ్యాంకుగా మన TownBank అనగానే ఎమ్మిగనూరు నుంచి పేరొందిన బ్యాంకుగా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. పాలకవర్గం అన్నప్పుడు ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పాలక వర్గాన్ని చూస్తున్నారు మీరు.
చాలా ఆలోచన చేసి ఇక్కడ అనుభవంతో కూడుకున్నటువంటి పాలకవర్గం, అదే రకంగా యువతరం, యువతరంతో పాటు పార్టీల విధేయత, సామాజిక కోణంలో కూడా అందరినీ కూడా ఉండాలని చెప్పి ఇక్కడ అన్ని పాళ్ళు కలిసినటువంటి ఒక పాలక వర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి వచ్చినప్పుడు గత ప్రభుత్వంలో చైర్మన్ గారు ఉరుకుందయ్య శెట్టి గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది. అంటే ఏ స్థితిలో ఉంది ఎన్పిఎస్ అనేది అత్యంత కీలకమైంది. ఎమ్మిగనూరులో ఎన్పిఎస్ రికవరీ కానీ ఎన్పిఎస్ సిచ్యువేషన్ కానీ గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి మనము ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్న రోజున ఇదే పాలక వర్గం ఆ రోజు ఏర్పాటు చేసిన పాలక వర్గాన్ని కూడా చైర్మన్ గా ఉరుకుందయ్య శెట్టి గారు ఉన్నారు. చాలా గొప్పగా ఈ టౌన్ బ్యాంకును ముందుకు తీసుకుపోవడం జరిగింది. దాదాపు పదకొండు శాతంకి ఎన్పిఎస్ ఆ రోజు వారు చైర్మన్ గా దిగిపోయేసరికి, మరి ఈ రోజు పరిస్థితి ఐదు సంవత్సరాల్లో ఏ స్థితికి తీసుకెళ్లారు ఈ బ్యాంక్ అంటే ఫోర్టీన్ పర్సెంట్కి ఎక్కిపోయింది ఎన్పిఎస్ రేషియో. సో ఎంత తగ్గితే ఎన్పిఎస్ రేషియో బ్యాంకు యొక్క మనుగడ కానీ బ్యాంకు యొక్క లాభాలు కానీ ఆ రకంగా ఉంటుంది. మరి ఈరోజు చైర్మన్ గారికి నేను మరి ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్స్ కు వైస్ చైర్మన్ గారు కూడా ఒకటే చెబుతున్నా, రాగద్వేషాలకు అతీతంగా ఏదైతే ఉందో ముఖ్యంగా ఫస్ట్ మీటింగ్ లోనే మీరు కూర్చొని రెజల్యూషన్ ఏం చేయాలంటే ఇచ్చేటువంటి లోన్స్ అన్ని కూడా చిరు వ్యాపారులకే ఇయ్యాలా, ముఖ్యంగా అదనంగా అధికంగా అని చెప్పి మీరు ఫస్ట్ రెజల్యూషన్ చేయండి. దయచేసి చెప్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పారు, కొంతమంది వారి వారి యొక్క వృత్తులు కూడా చెప్పారు, ఎక్కడి నుంచి వచ్చాము మేము ఏం సంగతిని, మీకు అందరికీ తెలుసు ఆ కష్టాలు ఎట్లా ఉంటాయి. సో కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఇప్పుడే నర్సప్ప మాట్లాడుతూ వైస్ చైర్మన్ గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది ఏ రకంగా దీని సమస్యలు అని చెప్పి, చేనేతలకు ముఖ్యంగా ఏదైతే వారు సంకల్పంతో ఆలోచించారో దానికి కూడా మీరు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పాలక వర్గము మళ్ళీ వాళ్లకు లోన్లు ఇచ్చే విధంగా ఏ రకంగా లోన్లు ఇస్తే మరి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ప్రభుత్వం ఉంది, మనం ఉన్నాం, అందరం కూడా వారికి కూడా ప్రతి ఒక్కరికి చిన్న చిన్న వ్యక్తులందరికీ కూడా ఈ యొక్క లోన్స్ కానీ బ్యాంకు పురోగతికి వాళ్ళని కూడా భాగస్వాములు చేస్తూ ఎలా చేయాలనే దాని మీద కూడా ఇప్పుడు మీకే నేను అధికారం ఇచ్చాను. మీరు ఇప్పుడు అధికారం నుండి మీరే నిర్ణయాలు తీసుకోవాలా, కాబట్టి ఆ నిర్ణయాలను కూడా మీరు తీసుకొని మంచి నిర్ణయాలతో ఇటు చేనేతలకు కావచ్చు, పేదలకు కావచ్చు, బడుగులకు కావచ్చు, మైనారిటీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసే విధంగా మీరు ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ మరొక.